అమ్మ నమస్తే. ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాని గురించి మేము public talk తీసుకుంటున్నాము.
ఓకే.
నెక్స్ట్ మోడీ, రాహుల్ గాంధీ ఇద్దరిట్లలో ప్రధాని ఎవరైతే బాగుంటుందని సికింద్రాబాద్ ఏరియాలో అడుగుతున్నాం.
ఎవరు వచ్చినా మా లాంటి మధ్య తరగతులకి ఒరిగేది ఏమీ లేదు. ఎవరు వచ్చినా మాకు సంతోషం.
ఎవరు వచ్చినా ఏం కదా మేడం, మీరు చెప్పండి, ప్రధాని ఎవరైతే బాగుంటుంది నెక్స్ట్, మోడీ, రాహుల్ గాంధీ?
అంతే మరి. మోడీ.
మోడీ. మీకు అన్నా ఎందుకన్నా?
మోడీ మోడీ అండి. బాగుంటుందండి ఆయన.
రీజన్, ఒక్క రీజన్. ఆల్రెడీ 10 సంవత్సరాలు ఇచ్చారు కదా, మళ్ళా రాహుల్ గాంధీ నాకు ఒక్కసారి ఇవ్వండి అని అంటున్నాడు.
ఆయన కేపబుల్ కాదనిపిస్తుంది రాహుల్.
అంతేనా?
రాహుల్ గాంధీ వస్తే మంచిదా, మోడీ గారు వస్తే మంచిదా అని అడుగుతున్నారు.
మోడీకి ఎందుకు ఒక్క మాట చెప్పండి, ఒక్క రీజన్.
ఎవరైతే నీకు ఆ గిన్నె తప్పుతుంది, నాకు ఈ పని తప్పుతుంది.
అది అది లేదు కదండి, ఏమి ఫ్రాడింగ్ లేదు. మోడీ జెన్యున్గా ఉన్నారు, మంచిగా ఫామ్ చేస్తున్నారు, బాగుంది, సంతృప్తిగా ఉంది.
మీకు సంతృప్తి ఉందనా? ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీగా kishan reddy, దానం నాగేందర్, పద్మారావు, ఈ ముగ్గురిట్లలో ఎవరైతే బాగుంటుంది?
కిషన్ రెడ్డి మంచిగా.
మంచోడేనా? మీరు ఎక్కడ ఉంటారన్నా?
నేను ఇక్కడ రామ్నగర్, secunderabad constituency.
రామ్ సికింద్రాబాద్. మంచోడేనా కిషన్ రెడ్డి?
బాగుంటుంది, మంచి మంచి క్యాండిడేట్.
ఏమన్నా చేసిండ పనులు ఏమన్నా?
చేశాడు, చాలా
ఎట్లా ఏం చేసిండు?
చేశాడు బాగానే.
Okay right. MP elections ఉన్నాయన్న, మోడీ, రాహుల్ గాంధీ ఇద్దరిట్లలో ఎవరైతే బాగుంటుందని అడుగుదాం.
మోడీ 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 అది అంతే.
ఎందుకన్నా?
మోడీ బీజేపీ మన అప్పటి అంతే.
సికింద్రాబాద్లో ఇప్పుడు ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
మోడీ మోడీ.
సికింద్రాబాద్ ఎంపీగా kishan reddy, దానం నాగేందర్, పద్మారావు.
kishan reddy Kishan రెడ్డి kishan reddy మంచోడు.
kishan reddy మంచోడేనా?
మేము ఉండే శంషాబాద్ అన్న, శంషాబాద్లో ఉంటాం.
మీ శంషాబాద్లో ఉంటారా?
ఓకే.
ఓకే రైట్ అన్న నమస్తే.
డెవలప్మెంట్ విధంగా చూస్తే మాత్రం మోడీ రావాలని బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎకనామిక్ వైజ్గా గ్రోత్ రేట్ జీడిపి బాగుందన్న ఉద్దేశంతో వరల్డ్ వైడ్గా, అండ్ ఇండియా పవర్ కొంచెం గ్లోబల్ లెవెల్లో కొంచెం ఒక ర్యాంక్ ఉంది.
ఓకే, డిస్కషన్ చేసుకుంటారు జనాలు ఉన్న దాంట్లో.
సో బీజేపీ is fine అనిపిస్తుంది, అంతే నా ఒపీనియన్ అది.
సికింద్రాబాద్ ఎంపీగా kishan reddy, దానం నాగేందర్.
Kishan Reddy is fine.
Danam Nagender మీరు ఎక్కడ ఉంటారు సార్?
Hyderabad Hyderabad అంతే అండి.
Hyderabad అంటే ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంటేనా?
అండి.
ఇక్కడ నెక్స్ట్ ఎలక్షన్ జరుగుతున్నాయన్నా మే 13కు, ప్రధానమంత్రికి సంబంధించిన ఎన్నికలు, ఎంపీకి సంబంధించినవి.
అవును. అవును.
ఎవరైతే బాగుంటుంది పిఎం? రాహుల్ గాంధీ, కేసీఆర్, మోడీ.
మోడీ అండి.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ద్రవ్యోల్బణం కావచ్చు, మన ఇది కరోనా టైంలో దాని ఏదైనా విపత్తు కావచ్చు, లేదు అంటే ఇంతకుముందు పుల్వామా దాడిలో అప్పుడు ఆ పొజిషన్‌లో కూడాను ఇవన్నీ కూడా మోడీ హయాంలోనే ఇవన్నీ దాన్ని తీసుకుంటూ వచ్చేసాడు. అవన్నీ ఏంటంటే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకుంటూ వచ్చిండు కాబట్టి ప్రజెంట్ మోడీ అయితేనే బాగుంటుంది. రాహుల్ గాంధీ అనేవాడు దానికి ఎలిజిబుల్ కాదు, అదేం కాదు. దానికి ఏంటంటే ఆయన అసలు దానికి అవగాహన కూడా లేదు. అది అంతే పరిస్థితి అన్నట్టు అట్లా.
అంతేనా? కేసీఆర్
కేసీఆర్ అంటే కేసీఆర్ మన ఓన్లీ మన స్టేట్ వరకే. It is national wide is not possible for in KCR.
ఆయన భారత రాష్ట్ర సమితిని పెట్టి అబ్కి బార్ కిసాన్ సర్కార్, నేను దేశంలో మోడీని గద్దె దించుతా అని చెప్పి వెళ్తాను.
భారత రాష్ట్రపతి సమితి. అవును, మోడీని గద్దె దించబాలి, ఆయన గద్దె దిగిపోయాడు కదా.
పరిస్థితి.
అంతేనా?
అవును కదా. ఇప్పుడు ఆయన ఆలోచిస్తున్నాడు, నేను భారత రాష్ట్ర సమితి అని ఎందుకు పెట్టుకున్నాను, దానివల్ల నాకు నెగిటివ్ అయిపోయింది, దానివల్ల నేను సీటు కోల్పోయాను కాబట్టి నేను కూడా మళ్ళీ టీఆర్ఎస్ కింద మాడిఫై చేసుకుందామని ఆయన మళ్ళీ పార్టీ గురించి ఆలోచించుకున్న Name గురించి.
ఆ! ఆ! హ్మ్.
అలాంటప్పుడు ఏంటంటే మన దేశంలో ఏంటంటే ఒక పవర్ఫుల్ నాటు దేశంలో ఇండియా వైడ్గా మన ఇండియా కంప్లీట్లో ఎవరైనా ఎవరిని అడిగినా మోడీ అంటారు.
హ్మ్.
అది ఎందుకంటే ఇంటర్నేషనల్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా కూడా మోడీ అంటే ఒక అది ఎంపవర్, అది మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్. అయితే మరి ఇప్పుడు revanth reddy అంటుండు 6 గ్యారంటీస్ అమలు కావాలంటే చేతి గుర్తుకే ఓటేయాలి, రాహుల్ గాంధీ పీఎం అయితేనే మనకేమన్నా ఉంటదని అంటు.
అంటే ఇప్పుడు మన ఈయన revanth reddy ఏంటంటే ఆయన ఇచ్చిన 6 హామీలు ఆ ఎలక్షన్ స్టంట్లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటంటే ఒక వేలో ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేయము, మేము ఎట్లాగ చెయ్యము ఈ ప్రోగ్రామ్స్ అని.
హ్మ్. <laughs> ఇప్పుడు
ఎందుకంటే ఆ మ్యాజిక్ ఫిగర్ అనేది రివర్స్ అయిపోయింది. ఆ 39 సీట్స్ కాంగ్రెస్కి వస్తాయి అనుకున్నారు, ఆ రిమైనింగ్ 61 ఆ సీట్స్ ఏమో వీళ్ళు టీఆర్ఎస్ ఫామ్ చేస్తా అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అన్ఫార్చునేట్లీ ఆయన కిస్మత్ బాగుంది, ఆయన స్టార్ బాగుంది కాబట్టి వచ్చాడు.
అదే. హ్మ్.
ఇప్పుడు అవి ఎలా చేయాలనేది ఆయనకు క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వీటిని తప్పించుకోవడం కోసం ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఇప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే ఏ 6 గ్యారంటీలు మేము అమలు చేస్తాం, సెంట్రల్లో కాంగ్రెస్ రాదు, ఈయన అమలు చేయడు.
హ్మ్. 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 అంతేనా?
అది దానికోసం అది అలా.
ఆ! ఇప్పుడు కవితను కూడా లిక్కర్ స్కామ్‌లో బీజేపీ అరెస్ట్ చేసిర్రంటుర్రు. మరి తెలంగాణ ఆడబిడ్డకు అన్యాయం జరిగినట్టేనా?
అది తెలంగాణ ఆడబిడ్డకు అన్యాయం జరగలేదు.
హ్మ్.
అది ఆ విధంగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చేశారు కాబట్టి దానికి సిఐడి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈడీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ పని వాళ్ళు.
ఇప్పుడు ఈడీ తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. ఆమెను అంత టార్చర్ పెడుతుండ్రు.
సిబిఐ కూడా ప్రజెంట్ కావాలి,
మరి మీరు ఎట్లా సమర్థిస్తారన్న?
ఎవరేం టార్చర్ చేయట్లేదు.
హ్మ్.
ఆమె చేసిన దాని గురించి మీరు చేశారా చేయలేదా వాళ్ళు ఇంటరాక్ట్ వాళ్ళు చేస్తున్నారు, సిబిఐడి వాళ్ళు కావచ్చు, ఈడీ వాళ్ళు కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది లేనిది ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ క్లాప్స్ రావాలంటే రెండు చేతులు కలిసి కొట్టినప్పుడే క్లాప్స్ వస్తాయి కదా.
ఉండండి తమ్ముడు మాట్లాడుదురు. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈడీ అయితే మామూలుగా అరెస్ట్ చేయదు కదా. ఈడీ అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ సిబిఐ వాళ్ళు కూడా మళ్ళీ నిన్న వాళ్ళు మళ్ళీ కోర్టును మళ్ళీ అరెస్ట్ చేశారు.
మళ్ళీ అరెస్ట్ చేసి.
ఎందుకు చేశారు?
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడే కదండి.
హ్మ్. అయితే ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్‌లో ఎవరు గెలిస్తే బాగుంటది? బీజేపీ నుంచి ఏమో kishan reddy, దానం నాగేందర్ ఏమో కాంగ్రెస్ నుంచి.
అవును,
ఎవరు గెలిస్తే బాగుంటది?
బీజేపీ నుంచి kishan reddy వస్తున్న బాగుంటుంది. Because ఎందుకు రీజన్ ఏంటంటే ఆల్రెడీ దాగనారాయణ అనే క్యాండిడేట్ కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్ నుంచి 2 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు.
హ్మ్.
ప్రజెంట్ కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన రాజకీయ స్వార్థం కోసం ఆయనకున్న అవన్నీ కాపాడుకోవడం కోసం ఆయన ఏంది మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్లో లేదు కదా, ఆటోమేటిక్గా ఆయనకు ఎవరికైనా ఇప్పుడు నేను కూడా నాకు ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ పొజిషన్ ఉంది ఆయనకు. పొజిషన్ ఉన్నవాడు కూడా మళ్ళీ ఎంపీ కాంటెస్ట్ చేసినప్పుడు మనం ఆయనకు మళ్ళీ ఓటేయడం మన మూర్ఖత్వం.
హ్మ్.
ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఎంపీకి ఎగ్జిట్ ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి kishan reddy వస్తే బాగుంటుంది.
అంతేనా? హ్మ్. ఓకే. రైట్ అండి. Thank you.
Okay, thank.